ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఆయన చేసిన ఉపకారంలో మేలులో దేన్ని మరవకుండా ఆయనకి ప్రతిరోజు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మనము మనం ఈరోజు ఉదయాన్నే లేచామంటే అది దేవుని కృప వల్ల మాత్రమేనండి. కేవలం లేదంటే మనం జీవి ఎంతోమందికి ఈ రోజు లేనప్పటికీ దేవుడు మనకి ఈ రోజును ప్రసాదించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతిరోజు అనేక ప్రార్థనలు, అనేక విజ్ఞాపనలు దేవుని పాదాల దగ్గర మొరపెట్టుచున్నాం, ఏకీభిస్తున్నారు. మీ అందరి బట్టి నా దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే వీడియో ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరం కలిసి ప్రార్థన చేసి ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుని అనేక ఆత్మల రక్షణ కొరకు మన ప్రార్థనలు దేవుని రాజ్యానికి చేర్చబడులాగున అందరం ప్రార్థన చేసుకుందామండి. మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు దేవుని యొక్క కార్యములు మనం చూడగలుగుతామండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. ఏ యోగ్యత లేని వారం, ఏ మంచి మాలో లేదయ్యా, కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, సింహాసనసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడవు, సింహాసనాసీనుడవై ఉన్న దేవా, నీకు వందనాలు నాయన. సృష్టి యావత్తును సృష్టించిన దేవుడవు, సృష్టికర్తవు, లోకానికి వెలుగై ఉన్న దేవా, నీకు వందనాలయ. మాలో ఉన్న నా తండ్రి అవధీతులను దయతో క్షమించండి, తప్పులను దయతో క్షమించండి నాయన. రాత్రంతయుని దయగల రేఖల కింద భద్రపరిచినందుకు ప్రభా, సజీవులుగా లేగి నా తండ్రి మా నోట నా తండ్రి నేను ఆట పలుకుటకు సహాయం చేసిన దేవుడు నీవే ఉన్న దేవా, నీకు వందనాలయ. ఎంతోమంది ప్రభా గతించిపోయినప్పటికీ నాయన మమ్ములను ప్రభ నీ దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కాలవతులు నీవశమై నేను మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ. ఈ లోకంలో ప్రభా మేము పాపములో పడిపోకుండానట్లు మమ్మల్ని మేము ప్రత్యేకపరచుకుని నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. లోక ఆశల వైపు మా యొక్క హృదయమును త్రిప్పబడకుండానట్లు ప్రభా మా హృదయముని వాక్యమనే నా తండ్రి నాయన నా తండ్రి రెండంచెల ఖడ్గము వంటి వాక్యాన్ని మా హృదయములో ఉంచుకొనుట మాకు నేర్పించమని కోరుచున్న నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుచున్న దేవుడు, మా హృదయాన్ని మారుస్తున్న దేవుడు ప్రభా, ప్రతిరోజు నా తండ్రి నీ వాక్యం ద్వారా నా తండ్రి మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. పేరు పెట్టి పిలుచున్నాను, నా సొత్తని పెట్టి మమ్మల్ని పిలిచేవారు ఈ లోకంలో ఎవరున్నారయ్యా నా తండ్రి. నిరాశతో, నిస్పృహతో, భయముతో, ఆందోళనతో దిగులుతూ ఉన్న ఈ రోజుల్లో మమ్ములను ప్రభా నీ హక్కును చేర్చుకొని ప్రభా మాకు ధైర్యాన్ని ఇచ్చి భయపడొద్దని చెప్పి ప్రభా మమ్మలను ప్రోత్సహించి నడిపిస్తున్న దేవుడు ప్రభా, నీ పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు నాయన.
జ్ఞాపకం చేసుకోండి. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామయ్యా. దినములు చెడ్డవి గనక సమయాన్ని సద్వినియోగం చేసుకోమన్నావు. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగి నడుచుకోమన్నావు. నీ సన్నిధిలో ప్రార్థన చేయమన్నావు. మెలకువ కలిగిన ఆత్మను మాకు అనుగ్రహించండి నాయన. రే మొదటి జామున నీ నామాన్ని స్తుతించుట ఘనపరచుట నా తండ్రి నాయన మాకు నేర్పించగలిగిన దేవుడవు, సహాయకుడు ప్రభ. మా ప్రియబిడ్డలు ఏకీభిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకు ఈరోజు ఏ ఉద్దేశములతో ఏ యొక్క ఆలోచనలతో నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారో ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ఉద్దేశములు సఫలపరచండి, వారి కోరికలు సిద్ధింపచేయగలిగిన దేవుడవు నీవే ఉన్న దేవానికి వందనాలు. ఏ విషయము గురించైనా నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నా తండ్రి నీ పాదముల దగ్గర నా తండ్రి మొరపెట్టుట మాకు నేర్పించండి ప్రభా. మా సహాయకుడు నాయన, మా సంరక్షకుడు ప్రభా, మా పోషకుడు ఉన్న నా దేవానికి వందనాలయ్యా. నీ సింహాసనాన్ని వదిలి మా కొరకే లోకానికి వచ్చి నిన్ను నువ్వు తగ్గించుకున్న విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. మాలో కూడా తగ్గింపు స్వభావాలు దయచేయండి నా తండ్రి. మాలో నా తండ్రి మా హృదయమును మేము తగ్గించుకున్నట మాకు నేర్పించండి నాయన. ఒక మాట అన్నప్పుడు మేము సహించుకునే వారిగా ఉంటకు సహాయం దయచే ఓర్పు సహనమును మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి పరిస్థితిని బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న మా యొక్క నా తండ్రి స్తుతి నాయన మా పరిస్థితిని మారుస్తుందని మాట్లాడుచున్నట్టు స్తుతుల మీద ఆసీనుడు ఉన్న దేవుడు నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. గాయపరిచిన నా తండ్రి గాయమును కట్టువాడు నేనే ఉన్నానని మాట్లాడుచున్నావు నా తండ్రి. ఆయన చేతిలోనే స్వస్థత నా తండ్రి ఉన్నదని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ఈరోజు ఏ బిడ్డలైతే ఏ బలహీనతలతో, ఏ ఇబ్బందులతో, ఇరుకులతో నా తండ్రి నాయన కుంగిపోయిన స్థితిలో ఉండి హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో నాయన, వారికి స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభ. నీ గాయమైన హస్తాల చెట్టును మరుగుపరిచి వారిని స్వస్థపరచండి ప్రభ. డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానమునివ్వండి నా తండ్రి. వారికి సరి అయిన మెడిసిన్ ఇచ్చే కృపను అనుగ్రహించండి ప్రభా. ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి. యేసు నామం చేత విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులేమి ప్రభా, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభా నాయన, పీసీఓడి ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ప్రభా, ఎన్నో బలహీనతలు ప్రభా, రకరకాల జబ్బులతో నా తండ్రి వేదనతో మదనపడుచు మా పరిస్థితి ఏమాయను, నా బిడ్డలకి ఏం భవిష్యత్తు ఉంది, నా బిడ్డలు నేను ఎలా చూసుకోగలనని ప్రభా చింతతో నా తండ్రి, బాధతో నా తండ్రి ఉన్నారేమో, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ బాధ నుంచి విడుదల దయచేయండి ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. వాతావరణ మార్పుల్లో వచ్చే నా తండ్రి నాయన విష జ్వరాల నుంచి నాయన బిడ్డను ముట్టి స్వస్థపరచండి నాయన. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చుగా చేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా నా తండ్రి, మాకు ముందుగా నడుచువాడవు నువ్వు, మాకు తోడై ఉన్న తండ్రివి నాయన.
నేను విడువను ఎడబాయను అని చెప్పి ప్రభా, భయపడొద్దని చెప్పి మీరు వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి వాగ్దానం ఇచ్చి నెరవేర్చి దేవుడు, మాట ఇచ్చి తప్పని వాడువు కాదు నా తండ్రి. మా మాటను ప్రభా, మా యొక్క మా మనములను ఆలకించగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకు. మా ప్రియ బిడ్డలు అనేక మంది చిన్న బిడ్డలు ప్రభా, వారు ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, మంచి రిజల్ట్ పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. టెన్త్ క్లాస్ కూడా రిజల్ట్స్ వస్తున్నాయి అంటున్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుటకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలు కూడా నా తండ్రి నాయన ఫెయిల్ అవ్వకుండానట్లు సహాయం దయచేయండి. ఫెయిల్ అయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి మనసును నా తండ్రి నిబ్బరపరచండి ప్రభా. నా తండ్రి మరలా చదువుకోవచ్చనే మనసును కలిగించండి. ఈ లోకంలో చిన్న మిస్టేక్ రాగానే వారి జీవితాలను ముగించుకోవడానికి నా తండ్రి నాయన అవమానముగా నిందగా నా తండ్రి నా తండ్రి భరించలేని స్థితిలో వారు ఉంటూ నా తండ్రి ఈ లోకయాత్రను ముగించాలని ఆశపడేవారు ఎంతోమంది ఉన్నారయ్యా. అలాంటి ఆశతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ప్రభా, వారి ఆశను తీసివేసి నూతన జీవితం నా తండ్రి నా పక్షాన్ని ఇవ్వగలుగుతాడనే ఆశను పెంచుకోగల జ్ఞానం వారికి అనుగ్రహించండి. అపవాది పెట్టే కోరికల్లో వారు చిక్కకుండానట్లు ప్రభా, అపవాది పెట్టే దురాలోచనలో వారు చిక్కకుండానట్లు సహాయం దయచేయండి. ప్రతి బిడ్డలకు నూతన భవిష్యత్తును అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారయ్యా. సీట్ల కోసం రాయచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారే. వారు పొందుకోవాలనుకున్న సీట్లు పొందుకొని ప్రభా, మంచి స్టడీని ఎంచుకొని ప్రభా, వారు చదువుకున్న చదువు ద్వారా వారికి మంచి ఉద్యోగంతో నా తండ్రి వారి భవిష్యత్తు ఎలా అయితే నింపబడుతుందో, ఆశీర్వాదకరంగా మార్చబడుతుందో అలాంటి భవిష్యత్తును వారు ఎంచుకునే జ్ఞానమునివ్వండి. సరి అయిన జ్ఞానమును బుద్ధియు నాయన ఇవ్వగలిగిన దేవుడవు నీవే ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరము తీర్చగలిగిన దేవుడు ప్రభా నాయన, మాకు ముందుగా వెళ్ళి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన దేవుడు ప్రభా, సహాయం దయచేయండి నాయన. సింహప సింహములను నాగుపాములను అనగద్రొక్కెదగు పదవా కదో సింహములను భుజంగములను అణగతొక్కగలిగిన దేవుడవు నీవైను ఆనాడు సిలువలో నా తండ్రి నాయన సాతానును నా తండ్రి కాలు కిందకు దంచిత కొట్టిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్న మా ప్రియబిడ్డలు ఏ యొక్క అవసరతల కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారు, వారి ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆపత్కాలములో నీవు నిన్ను గూర్చి ప్రభా మొరపెట్టినప్పుడు నేను నీకు విడిపించదనని మాట్లాడుచున్నావయ్యా. నిన్ను నీవు నన్ను మహిమపరిచేదమని మాట్లాడుచున్న దేవుడు ప్రభ, మా భారములు నీ మీద మోపుచున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించండి. సదాకాలము నీకు మాకు తోడై ఉండగలిగిన దేవుడు, మరణం వరకు ఆయన మనల్ని నడిపించువాడవని నా తండ్రి మీరు మాకు వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మాకు ముందుగా నడవగలిగిన దేవుడు ప్రభా, ప్రతి పరిస్థితిని ప్రభా, ఆర్థిక అప్పుల బాధలతో ఉన్న ప్రతి ప్రతి ఒక్క బిడ్డలను విడుదల తెచ్చిన వారి చేతుల కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించండి నాయన. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి నా తండ్రి. వ్యాపారంలో ఉన్న మెలకువలు నేర్చుకొని సమయోచితమైన జ్ఞానంతో ముందుకు నడవగల జ్ఞానం దయచేయండి. అనేక మంది బిడ్డలు నాయన కంపెనీస్ అని ప్రభా నాయన న్యూ ప్రొడక్ట్స్ తయారు చేయాలని ప్రభా నా తండ్రి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. గూడమ్స్ కోసం, కరెంటు కోసం, జిఎస్టీల కోసం నా తండ్రి ఎదురు చూస్తున్నారేమో ప్రభా. వారి పక్షాన కార్యము చేసి నడిపించమని కోరుచున్న నీ మార్గములు లేనిదే అక్కడికి వారు చేరుకోలేరు కదా ప్రభా. ముందుగా మీరు మార్గమును సిద్ధపరచగలిగిన దేవుడు ప్రభా. నీ త్రోవలో నడవగలిగిన బిడ్డలుగా వారి బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నాం. గృహ గృహ ప్రవేశాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వారి గృహాల ద్వారా వారి ఆశీర్వదించబట్టకు సహాయం దయచేయండి. గృహాలు కంప్లీట్ కాక ఇబ్బంది పడుచున్న వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. ఆ గృహాల వల్ల నా తండ్రి నాయన ప్రభ ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారని లోన్లు శాంక్షన్ అవ్వటకు, లోన్లు రావటానికి, గృహాలు పూర్తి చేసుకోవడానికి సహాయం దయచేయండి. ఏ బిడ్డలైనా శంకుస్థాపన చేస్తున్నారేమో, శంకుస్థాపన మొదలు నుంచి పూర్తయ్యే వరకు నీ కాపుదల బిడ్డల మీద ఉంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు పెట్ట పుల్లూరు పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితానికి ప్రభా నూతన వాగ్దానాన్ని స్థిరపరి స్థిరపరచండి. వారి చుట్టూ నీ సంవత్సరం ఆది మొదలుకుని సంవత్సరాంత వరకు నీ దయాకిరీటం వారి మీద ఉంచి నడిపించండి. నూతన భవిష్యత్తు వారికి అనుగ్రహించమని కోరుచున్న చీకటిని కారుమబ్బులను తొలగించి వెలుగుభరితమైన జీవితంలో బిడ్డలు నడిపించమని కోరుచున్నామయ్యా. ఈ రోజు నా తండ్రి ఏ బిడ్డలైతే ఉద్యోగాల కోసం, ఇంటర్వ్యూస్ కోసం వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభు, వారి పక్షాన కార్యం జరిగించండి నాయన. అదే రీతిగా డిఎస్సి ప్రభా ఎగ్జామ్స్ నా తండ్రి సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి యొక్క జాబును కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న అధిక అత్యధికమైన కాంపిటీషన్లో బిడ్డలు నా తండ్రి ఆ యొక్క జాబును పొందుకోవాలని ఆశపడుచుండగా ఆ యొక్క కోరికను సిద్ధింపచేయండి, ఆలోచనను సఫలపరచండి ప్రభా. మంచి జ్ఞానంతో మంచి మాటగా ఎగ్జామ్స్ రాయుటకు సహాయం దయచేయండి. ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రికి స్తోత్రములు ప్రభా. సహాయము దయచేయండి. ఆదరణ లేని వారి కొరకు ఆ తండ్రి నాయన, వృద్ధాప్యంలో ఉన్న వారి కొరకు, అనాథల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వారిని ఆదరించేవాడవు నీవే ఉన్నావు. దిక్కులేని వారికి నా తండ్రి తండ్రిగా పోషకుడిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తున్న దేవుడు ప్రభా. మీరే సహాయకుడుగా, అధ్యక్షకుడుగా, తండ్రిగా ఉండి నడిపించండి ప్రభా. నా తండ్రి మతోన్మాదుల హృదయాలు మార్చండి నాయన. ఈరోజు ఎక్కడైతే గృహ కూడికలు, విశ్వార్త కూడికలు, వీధి కూడికలు, మహాసభలు జరుగుతున్నాయో ఆ ప్రాంతంలో మీరుండి ప్రతి ఒక్క బిడ్డల చుట్టూని కావలి కంచి వేసి రక్షణ కవచం ఉంచి ప్రభా ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు, ఆటంకములు కలగకుండానట్లు యొక్క కూడికలు జయకరంగా జరుగుటకు సహాయం దయచేయండి నాయన. నీ సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేక మందిని ఇబ్బందులు పెడుచున్నారయ్యా. అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో మేమున్నాం ప్రభా. నా తండ్రి నీ రాకడ సమీపించి ఉన్నది ప్రభా. నా తండ్రి నీ రాకడలో ఎత్తబడే గుంపులో మేము ఉండాలయ్యా. ఈ లోక శ్రమలను మేము సహించుకొని ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకొనుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నీ యొక్క నా తండ్రి స్వరూపములో మమ్మల్ని సృష్టించిన దేవుడు, నీ మాదిరికరాన్ని మేము అనేక మందికి చాటి చెప్పి మా సాక్షి జీవితాన్ని కాపాడుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న మతోన్మాదుల హృదయాలు మార్చండి. మత కలహాలు రేపించు నాయన నాయకుల హృదయాలు మార్చమని కోరుచున్న వారి వెనకమాల ఎంతమంది అయితే ఉన్నారు వారందరినీ పట్టుకోండి నా తండ్రి. వారి హృదయాలు మార్చబడటకు సహాయం దయచేయండి. హతసాక్షులైపోయిన కుటుంబాల పక్షాన కార్యములు చేయండి. వారికి మీరే సహాయము చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. వారి పక్షాన న్యాయము తీర్చి వాడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. కోర్టు కేసుల చుట్టూ తిరుగుచు అలసిపోయి నా తండ్రి న్యాయము జరక్క బాధపడుచున్నారేమో, ఈరోజు వారి పక్షాన జ్ఞాపకం చేసుకోండి. కోర్టుల్లో నా తండ్రి నాయన వారి పక్షాన న్యాయమైన తీర్పు వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నాయన అనేక మంది దగ్గర నుంచి ద్రవ్యము రావాల్సిన వారి బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. ద్రవ్యము రాక వారి ఇబ్బందులు పెట్టుచు వారు కష్టపడి ఒక రూపాయి ఒక రూపాయి కూడబెట్టుకుని ప్రభా నా తండ్రి చేసుకుంటున్న వ్యాపారాల్లో ఇవ్వలసిన బిడ్డలు ద్రవ్యాలు ఇవ్వక ప్రభా వ్యాపారాలు రొటేషన్ జరగక ఎంతోమంది బిడ్డలు బాధపడుచున్నారు. వారి పట్ల నా తండ్రి కార్యము జరిగించమని కోరుచున్నాం. సాయం చేసే వారి పక్షాన కార్యములు జరిగించండి. వాతావరణాన్ని నా తండ్రి అనుకూలపరచండి. వారి చేతుల కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి. పశుపక్షాదుల మీద ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్న వారి జీవితాల్లో మేలుకరంగా ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. ప్రతి ఒక్క నా తండ్రి బిడ్డల యొక్క పనుల్లోనూ పరిస్థితుల్లోనూ రాకపోకల్లోనూ క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. చిన్న బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. నా తండ్రి ఆ బిడ్డలకి నాయన ఎక్కడికి వెళ్ళినను, ఎక్కడ ఉన్నను, ఎక్కడ ఆడుకుంటున్నాను నీ వారి పాదములకు రాయి తగలకుండానట్లు నీ దేవదూతల సమూహాన్ని బిడ్డల చుట్టూ ఉంచి నడిపించండి. యవనస్తులు జ్ఞాపకం చేసుకో. యవనస్తుల చుట్టూ నీ కావలి కంచి వేయండి. యవన కాలంలో లోకాశల వైపు తొట్టడిల్లిపోకుండానట్లు ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజును తండ్రి ఉదయం నుంచి రాత్రి కాలం వరకు ప్రార్థనా సమయం వరకు మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి నాయన మాకు ముందుగా నడిచి మెట్టలుగా ఉన్న స్థలమును సరళపరిచి మీరే సహాయం అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కల బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.